నమస్కారం అండి. నేను పప్పుశెట్టిపాలెం సర్పంచ్ మాకిరెడ్డి విజయలక్ష్మి అండి. మేము తీర్థయాత్రలకు వెళ్ళామండి. తీర్థయాత్రలకు వెళ్ళిన సమయంలో టీడీపీ నాయకులు మేము వేసుకున్న షెడ్ని కూల్చివేయడం జరిగిందండి. మరి మాకు ఎటువంటి సమాచారం లేదు, ఏమీ లేదు. మరి లేకుండా ఇలా కూల్చడం ఎంతవరకు కరెక్ట్ అండి? మరి నాకే ఒక సర్పంచ్కి ఎలా జరిగిందంటే సామాన్య ప్రజలకి ఎలా ఉంటుంది?
నమస్కారం అండి. నాది పప్పుశెట్టిపాలెం. నేను అక్కడ 3 సెంట్ల స్థలం తీసుకోవడం జరిగింది. 71 సర్వే నెంబర్లో, 71లో 5 సర్వే నెంబర్లో 3 సెంట్ల స్థలం నాకు జీరెడ్డి రమణ గారు, ఆయనకు అలాగే సూర్యనారాయణ డాక్టర్ గారు, ఆయనకు అలాగే పోలిపర్తి అప్పలనాయుడు గారు 60 సెంట్లు అమ్మడం జరిగింది. ఆయన ద్వారాగా 3 సెంట్లు కొనుగోలు చేయడం జరిగింది. కొనుగోలు చేసి ఆయన అమ్మాడు. వీళ్ళు కొనుక్కొని షెడ్ వేసుకున్నాం. మాకు తెలియకుండా మా సైట్లోనే టీడీపీ నాయకులు ఈరోజు టీడీపీ నాయకులు మా షెడ్ కూల్చివేశారు. మేము తీర్థయాత్రలకు వెళ్ళాము. మేము ఇప్పుడు అరుణాచలంలో ఉన్నాము. మా షెడ్ మాకు తెలియకుండానే కూల్చివేశారు. కనుక మాకు పత్రికాముఖంగా కానీ పోలీసు వారు కానీ ఎంఆర్ఓ గారు కానీ సరైన న్యాయం చేకూరుతారని కోరుకుంటున్నాను.